రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా.
వచ్చాళ్ళమ్మా.
జూనియర్ అభియాన్ ఉగ్రతేజ వారి తరఫున ఉన్నారు. నాలుగు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి తరఫున ఉన్నారు.
పోలీసులు తీసుకెళ్ళ నాకు తెలిసిందిలే, వాడు మా అల్లుడే.
ఐదు శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసర్నేని రాజా చౌదరి గారు, బాబీ గారు, గన్నవరం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. జూనియర్ దంత ఉగ్రసింహ వారి తరఫున ఉన్నారు. ఆరు శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. నరసింహ లయన్ ఉన్నారా? ఉన్నారు. నోటు పలకయండి. ఏడు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
ఏంటి సార్
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిది శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. రాదీపోతున్నామండి.
నా బోరెడ్డి కేశవరెడ్డి గారు రాలేదన్న. రాజన్న బుల్స్ రెండు జతలతో వచ్చారన్న.
అబ్బాయి చేరేసుకొని కూర్చోబస్తున్నాడా? కూర్చోండి అందరూ. రారా బాబా, రెడీ గుడు రాజేదుగానే రా రా, పెద్దవాడివి, అనుభవంతుడివి. మొహం అత్తనే ఉండింది.
ఆర్కే బుల్స్ కేటగిరీలో రెండో ప్లేస్ అన్న. అన్న జూనియర్లో నాలుగో ప్లేసు, సబ్ జూనియర్లో రెండో ప్లేస్ అన్న.
ఆ బిళ్ళలు తెచ్చుకో, లాభం లేదు. ఓ ముప్పై బిళ్ళలు కొంచెం జేబులు వేసుకో.
ఇందాక చెప్పినాక ట్రాఫిక్ పోటీ పెడితే పిల్లలు ఇదే సేమ్.
అసలు ఎందుకు ఏమొద్దు, బిళ్ళలు ఒక
అదే మొన్న కొన్నాం అనుకున్నా.
కేవీఎస్ బుల్స్ రాలేదన్న.
ముప్పై కొని జేబులో పెట్టుకో. నీది ఒక చిన్న బాక్స్ పెట్టుకో, బాక్స్ జేబులో వేసుకో. ఎప్పుడు ఒక పది జతలు వచ్చిందో పది బిళ్ళల వరకు వరకు సీరియల్ తగ్గి జేబులు వెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ ముప్పై అవుతాయి.
వెనక కూర్చోపోయారు అన్న, లేదా వెనక కూర్చోండి.
ఏం కాదులే, కూర్చో కూర్చోలే.
ఫస్ట్ పళ్ళల్లో సెకండ్ పళ్ళల్లో ఇట్లా ముప్పై అవుతాయి. నీకు మళ్ళీ అప్పుడు రిస్క్ కూడా అనమాట. ముప్పై కొనుక్కో ఒకటే, అంతకన్నా ఎక్కువ
వచ్చారన్న. ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న, ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదన్న, బీఆర్కేఆర్ బుల్స్ రాలేదన్న. వస్తుంది నాకు ఇప్పుడు తీలే అన్న. ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న, తీసుకొని చెప్పు. అంగయ్యమాను
కామెంట్ లేదు నాకు.
అన్న. వాళ్ళు కమిటీ వాళ్ళు మాట్లాడుతున్నారు, అందుకని సౌండ్ మ్యూట్లో పెట్టానన్న, ఏమనుకోదు.
నేను సౌండ్ పెడతాను, తెస్తున్నారు రెండు నిమిషాలు.
మేళసేరు పని అన్న. ఒక త్రీ ఫోర్ డేస్లో అప్డేట్ అయితే వస్తుందంట అన్న.
అన్న కూర్చుని
కూర్చో.
అది కూడా తెస్తావా?
మైకు మళ్ళీ చేతులు.
రెండు రెండు
చేశానన్నా, చూడనన్నా.
నువ్వు అక్కడే
అన్న స్టోన్ వెయిట్ కనుక్కొని చెప్తానన్నా, ఎందుకంటే లైవ్లో ఉన్నారు కాబట్టి డిస్టర్బ్ చేయడం ఎందుకని.
బాబాయ్ కొద్దిగా మీరన్నా ముందర జరగండి. ఆ కొరవ అనేది లేకుండా బతికి జరుగు.
ఆన్ చేశాను చూడన్నా, సౌండ్ ఆన్ చేశాను అన్న.
ఓ ఏందటంటావు ఆ రేంజ్
వచ్చారన్న, డ్రైవర్ నాగార్జున అన్న గారు వచ్చారు
లేనిపోయింది స్వామి నువ్వు. ఏందనుకో నీతో ఆ మనిషి ఎన్ని పనులు ఉన్నాయనుకున్నా, పందెం పందానికి అరవై డెబ్బై జతలు ఎద్దులు దింపుకురావాలా.
అన్న. నెక్స్ట్ లైవ్ వచ్చేసి కడప అన్న, మాది కడప అన్న ప్రాపరు.
ఖచ్చితంగా పది జతలు
సో కడప ఓల్డ్ కేటగిరీ పందెం ఉంటుందన్న, ఆ పందానికి అన్న నెక్స్ట్ లైవ్
లేదంటే మళ్ళీ ఓనర్ గారు రాలేదని బాధపడు. యాడికైనా రావచ్చు. రెండసింతలేంది, తెలంగాణ హైదరాబాద్ బోర్డర్ అవతల ఆడుతున్నా కూడా వస్తాడు.
అన్న. బీవీఆర్ అన్న గుడ్ మార్నింగ్ అన్న.
బాబాయ్ బాగున్నావా అంతే కదా.
నాగిరెడ్డి బాబాయ్ గారు వచ్చారన్న.
ముందుకురా,
ఆర్ఆర్ బుల్స్ రాలేదన్న. గుడ్ మార్నింగ్ బీవీఆర్ అన్న.
ముందుకేస్తుంది కొద్ది ముందురా.
పీవీఎస్ఆర్ బు P S K bulls next race maybe పది ఉండదు, పది లేదా ఎనిమిది ఉండొచ్చు అన్న. ఇప్పుడు మూడు రోజుల నుంచి కంటిన్యూగా ఆడుతున్నామన్న మావి, చూడాలి ఇంటికి వెళ్ళి.
ప్రార్థిస్తున్నామండి. సీనియర్స్ విభాగంలో మొత్తం ఎనిమిది జతలు పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. మంచి మంచి కాంపిటీషన్ జతలు, అన్ని బ్రహ్మాండమైన జతలు ప్రార్థిస్తున్నాం.
మీ ఆలోచన మాది ఎంత ఉండదు కానీ మీరు కమిటీ వాళ్ళు లేరు చెప్పి మాదే ఉండదు.
రెండు గంటలకు మూడు పడతాయా?
అంతే, రెండు గంటలకు మూడు గంటలు
మూడే ఇస్తారు అంటే
టైం ఏం చేశారు?
Thank you అన్న.
ఒంటి గంటకు చెప్పు, ఒంటి గంటకు చెప్పు.
పన్నెండున్నర చెప్పు, ఒంటి గంట కల్లా వస్తాయి.
హాయ్ అన్న, హాయ్ అందరికి. ఏబిఆర్ బుల్స్ అన్న మధ్యాహ్నం ఒంటి గంట కన్నా స్టార్ట్. ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న.
చెప్తా ఉంటే రెండు అవుతాయి. అదే పన్నెండున్నర చెబితే ఒకటిన్నర కల్లా పోవాలి.
ఏమన్నా మనకైతే తెలియదు, మనం ఎక్కడున్నాము కాబట్టి.
నువ్వు పిలవడం మొదలుపెట్టినాక అరగంట దొరుకుతారు. ఎవరైనా ఒకటి, నేను పడ్డా పిలవడం మొదలు పెట్టినాకనే ఎద్దులు కాసానివి.
నీదేది ఇంకో జత రాలేదు.
అన్న. చేస్తానన్న, రీసెంట్గా త్రీ మంత్స్ బ్యాక్ చేశాను, మళ్ళీ ఎందుకనేసి చేస్తానన్న.
టంగుటూరు ఒకటి లెక్కేసుకుని పదార్థాలు
రాజా గారు వచ్చి రెండు జతలు వచ్చినాయండి. హరీష్ గారు, రాజా గారు రెండు జతలు వచ్చినాయండి. జీరా ఫ్యాన్ హై బెటర్.
శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామివారి ఆలయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నాదెండ్ల గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఎంతో బ్రహ్మాండంగా జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. గత సంవత్సరం జూనియర్స్ విభాగం వరకు ప్రదర్శన నిర్వహించుకొని ఈ సంవత్సరం సీనియర్స్ విభాగాన్ని కూడా రెండు పళ్ళ నుంచి సీనియర్స్ విభాగానికి వరకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు సీనియర్స్ విభాగంలో మొత్తం ఎనిమిది జతలు పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. డ్రా తీసుకున్నామండి. డ్రాలో మొట్టమొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి. పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి.
రాజకీయ గారు వచ్చారండి.
ఎస్ఎస్ ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదన్నా, ఎంసీఆర్ బుల్స్ రాలేదన్నా.
మల్లి గారు, హై బ్రదర్.
పన్నెండు గంటల ముప్పై నిమిషాలు కట్టాలండి. కరెక్ట్గా పన్నెండు గంటల నుంచి పిలుస్తాం, పన్నెండు గంటల ముప్పై నిమిషాలు కట్టాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా.
హాయ్ అన్న.
Hi brother.
మూడవ జతగా రెడీగా ఉండాలి. మూడు మూడవ జతగా రెడీగా ఉండాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా, సుబ్రహ్మణ్యం వరద.
అన్న తిన్నానన్న. భూపాల్
రెండవ జతగా రెడీగా ఉండాలి. రెండు.
భూపాల్ అన్న ఇంకా కనపడలేదన్న, చూడలేదు.
పీవీఎస్ఆర్ బుల్స్ రెండో కాడండి.
Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా, జూనియర్ అభయ్ ఉగ్రతేజ.
వన్ ల్యాక్ అన్న ఫస్ట్ ప్రైజ్.
ఆరో జతగా రెడీగా ఉండాలి. ఆరు.
కాసని రాజేశ్వరి గారు.
పెరుమాళ్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు,
కేవీఎస్ బుల్స్ రాలేదన్న.
ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. పెరుమాళ్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు. ఐదో జతగా రెడీగా ఉండాలి. ఐదు.
తిరుమల శ్రీకృష్ణ గారు ఐదో కాడండి.
Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, బాబీ గారు, గన్నవరం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా, జూనియర్ దంత ఉగ్రసింహ.
నాలుగో జతగా రెడీగా ఉండాలి. నాలుగు.
నాలుగో జత అండి, రాజా గారు రెండు జత. మొత్తం ఎనిమిది జతలు వచ్చినాయి అన్న.
ఒక జత ఆరు, ఒక జత
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహ లయన్.
ప్రైజ్ వచ్చేసి లక్ష అన్న.
ఏడవ జతగా రెడీగా ఉండాలి. ఏడు.
ఆర్కే బుల్స్ ఏడో కాడండి,
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. ఎనిమిది.
ఎనిమిదో కాడండి డిఎస్సి బుల్స్
శ్రీ వెదురుపాక దేవి విజయ దుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాల వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
ఫస్ట్ మొదటి జత
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
జీపీ చౌదరి.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాల వారిపాలెం.
అన్నీ ఒకసారి చెప్పాను ఆర్డర్లు.
అసాను అసాను అయిపోయిందా? అసాను అయిపోయిందా? ఒకసారి మొత్తం చెప్పు ఒకసారి.
మొట్టమొదటి జతగా జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాల వారిపాలెం, పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలండి. రెండవ జతగా పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ. మూడవ జతగా కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం. నాలుగవ జతగా కాసర్నేని రాజా చౌదరి గారు, బాబీ గారు, గన్నవరం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా, జూనియర్ దాంతా ఉగ్రసింహ. ఐదు పెరుమాళ్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆరు కాసర్నేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా, జూనియర్ అభియాన్ ఉగ్రతేజ ఆరో జతగా రెడీగా ఉండాలి. ఏడు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, నరసింహ లయన్ ఏడో జతగా రెడీగా ఉండాలి. ఎనిమిదో జతగా డిఎస్సి బుల్స్ దేవభక్తిని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల, పల్నాడు జిల్లా.
అన్న బండ ఎన్ని గంటల బండ? వెయిట్
ప్రదర్శనలో బండ ఇరవై క్వింటాలు కరెక్ట్ గా ఇరవై క్వింటాల బండ, ఇరవై ఐదు నిమిషాల టైం ఉంటుంది.
ఇరవై గంటల బండ.
సమయం ఇరవై ఐదు నిమిషాలన్నా. బండ వెయిట్ వచ్చేసి ఇరవై క్వింటాలన్నా.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు పేరు పేరున.
ప్రదర్శన ప్రదర్శన ఒంటి గంటకు స్టార్ట్ అవుతుందని.
నాదెండ్ల ఏ వన్ ఛానల్ నుంచి Sharath Ongole bulls, Ram Ongole bulls నుంచి లైవ్ ఉంటుందండి. Thank you అండి. పల్నాడు వైబ్స్ కూడా అండి
thank you అన్న అందరికీ.
వచ్చాడు, మనం చూడలే. నేను ఆ డ్రా ఫోటో పెట్టుకుంటా. ముందు పెట్టుకుంటే కమ్యూనిటీలో పోగొట్టుకోవడానికి పెడితే పని. నేను కొంత.